హాయ్ అండి అందరికీ నమస్కారం నేను బాగున్నాను మీరందరూ బాగున్నారు కదా ఈరోజు కార్తీక పురాణంలో పంతొమ్మిదవ అధ్యాయం తెలుసుకుందాం చాతుర్మాస వ్రత ప్రభావం ఈ విధంగా మహావిష్ణువు తన నిజస్వరూపంతో ప్రకాశిస్తున్న ఆ సమయంలో జ్ఞానసిద్ధుడు అనే మహర్షి అత్యంత ఆనందంతో తన్మయత్వం నిండిన మనస్సుతో విష్ణుమూర్తిని స్థుతించడం ప్రారంభించాడు ఓ దయానిధి వేదవేత్తలు నిన్ను వేదవేద్యుడు అంటూ పోగుతారు వారంతా నిన్ను అద్వితీయుడిగా వేదాంతస్థివిగా కీర్తిస్తారు సూర్యచంద్రుల చేత శివుడు బ్రహ్మ మొదలైన దేవతల చేత మహారాజులు చక్రవర్తుల చేత స్థుతులు అందుకునే రమణీయమైన పాత పద్మాలు కలిగిన వాడ నీకు నమస్కారాలు పంచభూతాలు సమస్తమైన ప్రాణులు కూడా నీ స్వరూపాలే నీ దయపై ఆధారపడి జీవిస్తున్నాయి శివుడి చేత పూజలు అందుకుంటున్న స్వామి నీకంటే గొప్పదైన దైవం లేదు నీ నివాసం కంటే గొప్పదైన స్థానం లేదు నీకంటే పరమ సత్యం లేదు సర్వాధికారాలు నీకున్నాయి ఈ అఖండ విశ్వంలో కదిలేవే కదలనిది అయిన ప్రాణులు వాటిని ఆవరించి ఉండే మహామాయ అన్నీ నీలో కనిపిస్తున్నాయి సృష్టి ఆరంభం నువ్వే అంతం కూడా నువ్వే నువ్వు స్వరూపడవి భక్ష్య భోజ్య చోహ్య దేహాలని నాలుగు విధాలుగా ఉండే అన్ని రకాలైన భోజన పదార్థాల్లో అన్న రూపంగా ఉండే దైవానివి నువ్వే నీ రూపం అమృతమయం నీ నామం అమృతమయం ఓ మాధవ నీకు హృదయపూర్వకంగా నమస్కారాలు సమర్పిస్తున్నాను మాధవ సమస్త లోకాలకు నువ్వే ఆధారం అన్ని పురాణాల సారాంశం నువ్వే ఈ విశ్వం అంతా నీవల్లే పుడుతుంది నీవల్లే నీ వల్లే నశిస్తుంది నీలోకే చేరుతుంది అన్ని ప్రాణుల హృదయాల్లో నువ్వే ఉంటావు సూర్యచంద్రులు నీకు కళ్ళుగా ఉంటారు నువ్వు సర్వాంతర్యామివి నిరాకారుడవు నిరంజుడవు నిత్యుడవు శాశ్వతుడవు నువ్వు కేవలం శారీరకమైన కళ్ళకు కనిపించవు కృష్ణ ఈశ్వర నిన్ను చూడాలంటే మనోనేత్రాలు కావాలి నిన్ను చూసిన వారిని పాపాలేవి అంటవు నీ దర్శనం చేసుకున్న నాకు ఇక వేరే ధ్యాస ధ్యేయం లేవు నన్ను తరింపచేయి నీకు నమస్కరించడం వల్ల నా జీవితం చేతార్థమయ్యింది మనిషిగా పుట్టినందుకు ఇంతకన్నా మరొక భాగ్యం నాకు దక్కదు సంసార సాగరంలో కొట్టుకుపోతున్న నన్ను కాపాడు నీ రాకతో మా ఆశ్రమ ప్రాంతమంతా పావనమైంది నువ్వు భక్తుల నేత్రాలకు మాత్రమే కల్పిస్తావు ఓ అనంతుడ ముకుంద పరమాత్మ దయామయ నీకు నమస్కారం మహర్షులు సాధు పురుషుల హృదయాల్లో నివాసం ఉండే కారుణ్యమూర్తి నీకు నమస్కారం గోవింద మాధవ మధుసూదన దేవదేవ వైకుంఠ నివాస వేదాలు చదివిన శాస్త్ర పురాణాలు ఆశాంతం పుక్కిట పట్టినా నువ్వు కనిపించవు కేవలం నీ పాదాల మీద పట్టుసరని భక్తి శ్రద్ధలు కలిగిన వారికి మాత్రమే నువ్వు కనిపిస్తావు ధ్రువుడు మార్కండేయుడు ప్రహ్లాదుడు విభీషణుడు ఉద్ధవుడు గజేంద్రుడు మొదలైన భక్తులంతా నీ నామాన్ని అనుక్షణం చపించి మోక్షాన్ని పొందారు నీ పేరు స్మరించటంతోనే అన్ని పాపాల నుంచి విముక్తి లభించింది వాసుదేవ నారాయణ నీకు నమస్కారం అంటూ జ్ఞానసిద్ధుడు తన తాను మరిచిపోయి అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తికి అనేక విధాలుగా సాష్టాంగ నమస్కారం చేశాడు జ్ఞానసిద్ధుడు చేసిన స్తోత్రానికి విష్ణుమూర్తి ఎంతగానో సంతోషించాడు జ్ఞానసిద్ధుడా నీ భక్తికి మెచ్చాను నీకు ఏం వరం కావాలో కోరుకో ప్రసాదిస్తాను అన్నాడు అందుకు జ్ఞానసిద్ధుడు స్వామి నిన్ను నేరుగా చూసిన భాగ్యం కలిగింది ఇంతకన్నా అదృష్టం మరొకటి ఉండదు శాశ్వతంగా నిన్ను చూసేందుకు వీలుగా నిరంతరం నీ వైకుంఠంలో నివాసం ఉండే భాగ్యం కల్పించు అదే నేను కోరుకునే వరం అంటూ నమస్కారం చేశాడు శ్రీహరి జ్ఞానసిద్ధుడా నువ్వు కోరుకున్న వరం ఇస్తున్నాను దీంతోపాటు మరొక వరం కూడా ఇస్తున్నాను ఈ లోకంలో చాలామంది దురాచారాలు పాటిస్తూ సత్కార్యాలకు దూరంగా ఉంటున్నారు చాలామంది బుద్ధిహీనులై పాపకార్యాలు చేస్తున్నారు అటువంటి వారి పాపాలు పోగొట్ట అటువంటి వారి పాపాలు పోగొట్టడానికి ఓ వ్రతం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను శ్రీ మహాలక్ష్మితో కలిసి నేను పాల సముద్రంలో శుద్ధ ఏకాదశి రోజున ఆదిశేషుడి మీద నిద్ర ప్రారంభిస్తాను తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాను ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారు ఇది నాకు అత్యంత ప్రీతి కలిగించే కాలం కేవలం పాపాత్ముల్ని ఉద్ధరించడం కోసం మాత్రమే నేను ఈ నిద్రా నాటకం ఆడతాను నిజానికి నాకు నిద్ర మెలకువ అనే స్థితులు ఉండవు భక్తుల్ని పరీక్షించడానికి ఈ నాటకం ఆడతాను ఈ నాలుగు నెలల కాలంలో చేసే ధ్యాన తప దాన కార్యాలన్నీ ఉత్తమ ఫలితాలను ఇస్తాయి నీతో పాటు నీ సహచరులైన మహర్షులంతా ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరించండి ఈ వ్రతాన్ని ఆచరించిన వారు బ్రహ్మహత్య చేసిన పాపాన్ని అనుభవిస్తారు చాతుర్మాస వ్రతాన్ని ఆచరించిన వారికి అన్ని పాపాలు తొలగిపోయి నా సన్నిధుల నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది చాతుర్మాస వ్రతంలో భాగంగా ఆషాఢ మాసంలో శాఖములు విడిచిపెట్టాలి ఇలా చేసిన వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను నేను చెప్పిన చాతుర్మాస వ్రతాన్ని లోకంలో ప్రచారం చేసే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అలాగే నువ్వు చేసిన స్తోత్రాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి కూడా అన్ని పాపాలు నశించేలా వరం ఇస్తున్నాను నువ్వు లోకంలో చాతుర్మాస వ్రతాన్ని వ్యాప్తిలో తీసుకొచ్చే బాధ్యత నిర్వహించు అత్యంత కాలంలో నన్ను చేరుకుంటావు అని శ్రీహరి జ్ఞానస్థుడికి వరం ఇచ్చి వైకుంఠానికి వెళ్ళిపోయాడు ధనలోబుడ చాతుర్మాస వ్రతానికి సంబంధించిన వివరాలు ఇవి విన్నావు కదా ఎంతటి పాపాత్ముడైనా దుర్మార్గులైన హరిభక్తితో ఈ వ్రతాన్ని చేసినట్లయితే తమ పాపాల నుంచి విముక్తి పొందుతారు అన్ని వర్గాల వారు వర్ణాల వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు ఈ వ్రతం చేయని వారు గోహత్య చేసిన పాపాన్ని అనుభవిస్తారు కోటి జన్మల్లో మధ్య కోటి జన్మల్లో మద్యపానం చేసిన పాపాన్ని మూటగట్టుకుంటారు శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి వంద యజ్ఞాలు చేసిన పుణ్యం వస్తుంది చివరి కాలంలో విష్ణులోకాన్ని పొందుతారంటూ అంగీరసుడు జ్ఞానసిద్ధుని అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పాడు ఈ విషయాలన్నింటినీ వశిష్ఠుడు జనక మహారాజుకు వివరిస్తూ రాజా నేను చెప్పిన కార్తీక మాస వ్రత వివరాలన్నీ శ్రద్ధగా విన్నావు కదా నువ్వు కూడా శాస్త్రంలో చెప్పిన విధానంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించు అంటూ ఉపదేశించాడు స్కాంద పురాణంలో వశిష్ట మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం